Protocol based scientifically evidenced trial which is going to transform the world and show a new path, new way, which is very, very needed for autistic children and parents. చాలామందికి ప్రపంచంలో వాళ్ళ పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలని, ప్రతిభావంతులు అవ్వాలని, వాళ్ళని చూసి గర్వపడాలని కోరుకుంటారు. కానీ వాళ్ళ కళ్ళ ఎదురుగానే ఆ పిల్లలకి వీళ్ళు జీవితాంతం పుట్టిన పిల్లలకి ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ మన సపర్యలు చేస్తున్నారో చేయాలి అనుకున్నప్పుడు, I have seen parents, they have sacrificed their career, their profession, they have moved to India like Doctor Ramya. Is it completely or partially? Completely. అలానే మన మధ్యనే వివి రావు గారు అని ఉన్నారు, మీకు తెలుసు అనుకుంటా. ఆయన పెద్ద, ప్రతి ఒక్కళ్ళు ఆయన చూసుంటారు. ఎలా చూసుంటారు అని అంటే ప్రతిరోజు టీవీలో కనపడతా ఉంటారు. ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు అని సుప్రీంకోర్టులో పిఐఎల్ వేసి వివిప్యాట్స్ అంటే ఓటర్స్ వెరిఫికేషన్ స్లిప్స్ వచ్చేలాగా చేసిన వివి రావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. Sir, welcome sir. And I'm thankful to you for involving me in this project. And in fact it is way back 94 when we started. I'm a cancer surgeon. ఈ నగరానికి ఏమైంది, ముఖేష్, అవన్నీ అడ్వర్టైజ్మెంట్లు మీరు చూసే ఉంటారు. నేను అటువంటి ఆపరేషన్లు చేసేవాడిని. గుట్కా పాన్ మసాలాలకి భారతదేశంలో ఆహార పదార్థాలుగా పర్మిషన్ ఇచ్చినప్పుడు వాటి వల్ల క్యాన్సర్ వస్తుందని నాకు కూడా తెలియదు. అవి ఎప్పటి నుంచో తింటున్నారు. ఆపరేషన్స్ చేయటం తప్పించి వాటి వల్ల మనం ఆపొచ్చు, వాటిని అవేర్నెస్ తీసుకురావచ్చని. అప్పుడు అబ్దుల్ కలాం గారితో నేను ఒక 15 years my journey start అయింది. ఆయన గారు నన్ను అన్నారు, అవేర్నెస్ తీసుకురమ్మన్నారు. అందువల్లనే మీరు చేసే దానికి వాలంటీరీగా నేను మీతోటి ఇన్వాల్వ్ అవుతానని చెప్పాను. ఎందుకనంటే భారతదేశం 1.5 బిలియన్ పాపులేషన్ ఉంది. మనం అందరం కూడా ఒక 4-5 సంవత్సరాల క్రితం ఈరోజు ఇక్కడ ఉంటాం అనుకోలేదు. కోవిడ్ వచ్చినప్పుడు ఆ రోజున ప్రపంచమే ప్యారలైజ్ అయిపోయింది, ఇలా కూర్చోటానికి లేదు.
మాట్లాడుకోవటానికి లేదు. అందరం కూడా ఇళ్లల్లోనే కూర్చొని ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ ఆహ్లాదకరమైన జీవితాన్ని గడిపి మళ్ళీ ఈ గడబడి జీవితంలోకి వచ్చేసాం. అప్పుడు ఒక 2 ml while ప్రపంచంలో ఏ విధంగా ఒక హెవాక్ సృష్టించినా కూడా మానవ మేధస్సుతోటి మనకున్న నాలెడ్జ్ తోటి అందరం కూడా మన సర్వైవల్ కోసం పోరాటం చేస్తూ ఇప్పుడు పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ అన్నిటికీ కూడా ఏ విధంగా అయితే మనం ఫేస్ చేస్తున్నామో autism కూడా అట్లాంటిదే. autism అనేది సెకండ్ బ్రెయిన్ అంటే మీ అందరికీ తెలుసా సెకండ్ బ్రెయిన్ ఎక్కడ ఉంటుందో? మన ఈ బ్రెయిన్ కంటే కూడా అంతకంటే ఎక్కువ న్యూరాన్స్ అన్నీ కూడా మన గట్లో ఉంటాయి. గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ నోటి నుంచి మొదలైతే మలద్వారం వరకు ఉండే ఈ జిఐటిలో ఉండే ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ అంటారు దీన్ని. అంటే ఈ ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ ఏదైతే చెప్పుద్దో రియాక్షన్ తోటి ఇక్కడి నుంచి బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుంది. అందువల్ల దీని హెల్త్ జాగ్రత్తగా కాపాడుకుంటే, దాని హెల్త్ కాపాడుకోవాలంటే దాంట్లో ఉన్న గుడ్ మైక్రోబయోమ్ గురించి మాట్లాడుకోవాలని చెప్పారు. అది ఎప్పటి నుంచి ఉంటుంది? పుట్టినప్పటి నుంచే కాదు, పుట్టే కంటే ముందు నుంచే. తల్లిదండ్రులు గనక జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, ఇష్టం వచ్చినట్టు మందులు వాడినట్లయితే, ఇష్టం వచ్చిన ఆహారం తిన్నట్లయితే పుట్టబోయే బిడ్డల మీద దాని ప్రభావం ఉంటుంది. అలానే గట్ ఫీలింగ్ అంటారు, మనందరికీ తెలుసు కదా. గట్ ఫీలింగ్ అంటే ఏంటి? ఏదో కరెక్ట్గా చెబుతుంది అని. పడకపోతే బయటికి నెట్టేస్తుంది, కరెక్ట్గా సరిపోతే సంతృప్తి చెందుతుంది. ఈ రెండు సిగ్నల్స్ బ్రెయిన్కి కూడా ఇస్తుంది గట్టు. అందుకనే మన కోపం వచ్చినప్పుడు కడుపు ఉబ్బరంతో మాట్లాడుతున్నాడని, కడుపు గాలి మాట్లాడుతున్నారని అంటూ ఉంటారు, తెలుసు కదా. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈ ఇన్స్టిట్యూట్ చేస్తున్న సైంటిఫిక్గా ప్రపంచానికి అందించబోయే నాలెడ్జి ఒక ల్యాండ్ మార్క్ అవుతుంది, బెంచ్ మార్క్ అవుతుంది. దీనికి మహావీర్ హాస్పిటల్ తరపున 2000లో బిల్ క్లింటన్ వచ్చినప్పుడు ఈరోజు జరుగుతున్న వ్యాక్సిన్ రీసెర్చ్ అంతా కూడా బిల్ క్లింటన్ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి $100 million announce చేశారు అక్కడ. I played a crucial role in bringing, Ratna గారు కూడా ఇక్కడే ఉన్నారు, సిఎస్ సత్యన్ మేడం, అండ్ మీకు తెలుసు అనుకుంటానప్పుడు బిల్ క్లింటన్ వచ్చినప్పుడు I played a crucial role in bringing him to Mahavir. భారతదేశం ప్రపంచానికి విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, పనికొచ్చే జ్ఞానాన్ని మాత్రం ఇస్తుంది. మనము డిస్ట్రక్టివ్ విజ్ఞానాన్ని ఎప్పుడూ ఇవ్వలేదు. అటువంటి దాంట్లో ఇప్పుడు భాగమే ఈరోజు మీ ఇన్స్టిట్యూటు, మన ఇన్స్టిట్యూటు తీసుకున్న నిర్ణయం అని చేపట్టబోయే ఫీకల్ మ్యాటర్ ట్రాన్స్ఫర్ అనేది అంత ఈజీగా చెయ్యనివ్వరు. దానికి ఐసీఎంఆర్ అప్రూవల్ వచ్చింది అని అంటేనే first of all I should congratulate you for your sincere efforts. అందరూ జబ్బులాగా డబ్బు వెనకబడుతున్న స్టేజిలో వాటినన్నింటినీ వదిలేసి నెక్స్ట్ తరం ఆరోగ్యంగా ఉండాలి అని చంద్రశేఖర్ గారు అనుకుంటూ అమెరికా నుంచి దాదాపు ఒక 120 మంది ఆటిస్టిక్ పేషెంట్స్ వాళ్ళ చిల్డ్రన్ తీసుకొని తన దగ్గరకు వస్తున్నారు. చాలామందికి తెలియదు, ఇక్కడికి వచ్చి ఒక నెల రోజులు 2 రోజులు ఉండి అక్కడికంటే బెటర్ ట్రీట్మెంట్ ఉంటుంది అనుకోరు కదా ఎవరు. వాళ్ళ పిల్లల కోసం వచ్చి మదర్ కానీ గ్రాండ్ మదర్ కానీ ఇక్కడ ఉంటూ వాళ్ళని రీహాబిలిటేట్ చేస్తున్నారు. ఇది మనం కాంప్లిమెంట్ చేయాలి. ఎందుకనంటే మీడియా ద్వారా ప్రపంచానికి తెలుస్తుంది. మీరు చెప్పబోయేది భారతదేశం యొక్క అడ్వాన్స్డ్ థింకింగ్ గురించి చెప్తారు. మనము మీకందరికీ తెలుసు, అభిమన్యుడు కడుపులో ఉన్నప్పుడే అన్నీ విన్నాడు అని. అట్లానే ప్రతి చైల్డ్ కూడా మదర్ యొక్క మైండ్ సెట్, ఇంటి వాతావరణము, తినే ఆహారము, తను పుట్టినంటనే తనకి ఏ విధమైన పొల్యూషన్ లేని ఆహారాన్ని యాంటీబయాటిక్స్ ఇష్టం వచ్చినట్టు ఇవ్వకుండా గనక చేసినట్లయితే ఈ ఆటిస్టిక్ చిల్డ్రన్ కానీ autism రిలేటెడ్ కాంప్లెక్స్ అంటారు, ఇటువంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. చాలామందికి autism అని తెలియదు పాపం. మా అబ్బాయి సరిగ్గా మాట్లాడటం లేదు, హైపర్ యాక్టివ్ ఉన్నాడు, లేకపోతేనేమో స్కూల్కి వెళ్తున్నా కూడా అందరినీ కొడుతున్నాడు, వింటలేదు. ఇవన్నీ కూడా తెలుసుకునేసరికి టైం పట్టిపోతుంది. వాటికి మీరు చేయబోయే క్యాంపు చాలా ఉపయోగపడుతుంది. And especially they are also tying up with institutions like hospitals. ఎప్పుడైతే హాస్పిటల్స్ వాళ్ళు ఎర్లీగా డిటెక్ట్ చేయగలుగుతారో, అంగన్వాడీస్లో ఎప్పుడైతే ఎర్లీగా డిటెక్ట్ చేయగలుగుతారో, వీటికి ప్రభుత్వం యొక్క సహకారం లభించినట్లయితే మనం చాలా చేయొచ్చు. చాలామంది ఇక్కడ ఉన్నవాళ్ళు అసలు సరైన క్లినికల్ ట్రయల్స్ లేకుండా ఇచ్చిన వ్యాక్సిన్స్ని తీసుకునే ఉంటారు. Am I correct? మరి ఇటువంటి వాటికి ప్రభుత్వం యొక్క సహకారం ఇవ్వటానికి మీడియా ద్వారా మనం ఐసిఎంఆర్ గ్రాంట్స్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన సైంటిఫిక్ టెక్నాలజీ బోర్డు ఉంటుంది, లేకపోతే మనం ఏ కావాలనుకుంటే ప్రపంచానికి మనము భారతదేశానికి ఉపయోగపడేది, ప్రపంచానికి ఉపయోగపడేది తయారయ్యే ఇటువంటి టెక్నాలజీ మనం తయారు చేస్తున్నప్పుడు అభినందించాలి. ఒక ఆస్కార్ అవార్డు అవ్వటం, ఒక మిస్ వరల్డ్ అవ్వటం, ఇటువంటి వాటికంటే కూడా ప్రభుత్వం ఇటువంటి వాటిని ప్రోత్సహించినట్లయితే చాలా బాగుంటుంది.